ఇక్కడ అదే మరి కాదు.
మొత్తం నేనే తింటున్నట్టు ఉంటది. స్వీట్స్ తెచ్చుకొని పోనీ.
ఇప్పుడు మీ అందరికీ స్వీట్ మీద ఇందాక ఎవరు సినిమా తీస్తున్నారు, మన సోహైలా మహబూబ్ స్వీట్ అనే పేరుతో సినిమా తీస్తే అది ఎప్పటికీ బయటికి రాదు. ఎందుకు?
తినేస్తారనా?
ఒక్కొక్కరు చెప్పండి.
తినేస్తారనా?
ఓకే, ఇంకా స్వీట్ అనే పేరుతో తీసే సినిమా ఎప్పటికీ బయటికి రాదు.
కరిగిపోద్ది కాబట్టి.
ఓకే,
స్వీట్ ఎందుకు కరుగుతుందిరా? గజ్జికాయ.
నోట్లో వేసుకుని కరిగిపోద్ది అంటే
కాదు సోహెల్, నువ్వు తీసుకో చెప్పు.
అన్నా నువ్వు నేను నన్ను
ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
షుగర్ షుగర్ ఉంటుంది కాబట్టి తొందరపాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి.
నో నో తినేస్తారు స్వీట్ కాబట్టి.
స్వీట్ కాబట్టి చిమ్మలు పడి అక్కడనే అయిపోద్ది కాబట్టి పది.
ఓకే ఓకే గౌతమ్, స్వీట్ అనే సినిమా ఎప్పటికీ బయటికి రాదు.
నువ్వు నన్ను నువ్వు నన్ను నిజంగా ఈ క్వశ్చన్ అడుగుతున్నావు అన్న?
ఓకే తేజ,
నాకు స్వీట్ కనబడి తింటానులే కానీ దాని గురించి మాట్లాడను, తింటామే
కాదు స్వీట్ అంటే స్వీట్ సినిమా అంటే ఏంటి? తీయని సినిమా. తీయని సినిమా ఎట్లా తీస్తారు?
అందుకే నామినేట్ చేసింది అన్నని బాబు.
కాదు
తీయని సినిమాకి స్వీట్ అని ఎలా పేరు పెట్టారు అసలు మీరు?
అదే కదా,
తీద్దాం అనుకుని పెట్టుంటారు.
కాదు కాదు, బయట ఆవులు పెట్టారు మనవాళ్ళేనా?
బాగుంది. ఇది ఏంటిది
ఎవరు?
కాదు, వాళ్ళే పెట్టుంటారు.
ఆవులా? తెలియదు.
నాలుగైదు ఆవులు పెట్టారు అంటే షెఫ్ను మంచిదనే ఏమైనా పెట్టారేమో అనుకో. మొత్తం ఆవులే ఉన్నాయి బయట,
ఓకే,
ఓపెనింగ్లు అంటే వచ్చేస్తాయి కదన్నా, వాళ్ళు తీసుకొస్తారు కదా, వాళ్ళు తీసుకొచ్చాను.
అంతేనా? అందుకాదు ఆవు ఆవు అని చెప్పి జనాలు అవడం కాదు.
మైకు కెమెరా అన్నీ ఆపేసేయండి. ఏందన్నా నువ్వా? సరే ఏసే, ఇబ్బంది ఏమిలే.
ఒకటే తిన్నా, ఫుడ్ ఎక్కువ తినను నేను, కావాలని అంటారు కదా.
అవునండి.
కాదు
ఇప్పుడు
మహబూబు ఇది పట్టుకో, ఒకసారి పట్టుకో చెప్తా.
స్వీట్ స్వీట్ ఎక్కువ లేదా?
మహబూబ్ ఇందాక మహబూబ్ ఇందాక మాట్లాడుతూ
వంశీ వాటర్ మన
మహబూబ్ ఇందాక మాట్లాడుతూ వాళ్ళ సీజన్లో బాగా తినేవాళ్ళంట.
ఉంది ఉంది వంశీ.
స్వీట్ అంటే
సినిమా వస్తుంది కదా ఇది ప్రీ ప్రొడక్షన్లోనే, ఒకవేళ దానికి స్వీట్ అనే పేరు పెడితే అది ఎప్పటికీ రాదు,
పెట్టను అయితే పెట్టను.
అందుకే పెట్టకు.
రాదు, ఎప్పటికి రాదు. అది ఎందుకు రాదు?
ఎందుకు?
సినిమాకి స్వీట్ అనే టైటిల్ పెడితే అది రిలీజ్ కాదు, లేకపోతే
సినిమా స్వీట్గా ఉండదు కదా.
స్వీట్ అంటే తీయని సినిమా.
తీయని సినిమా ఉండదు.
తీయని తీయని కాదు, తీయని సినిమా. అసలు సినిమా తీయం.
నాకు ఇందా నుంచి మీరు కొట్టుకుంటే అర్థం కాదు.
పట్టుకో పట్టుకో. కాదు నీకు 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 ఇంకో క్వశ్చన్ ఉంది.
తీయని సినిమా, నా సినిమా తీస్తామండి.
కాదు కాదు, నీ సీజన్లో బాగా ఫుడ్ దొరికిందని చెప్పావు కదా, బోల్డ్ అని గుడ్లు అన్నీ తినేసాం మేము, అందరికి దాచిపెట్టేసేవాళ్ళం. సో గుడ్లన్నీ కూడా నీ కంట్రోల్లో ఉండేవి, అవునా? You are the king, వాటికి కింగ్ నువ్వే అనుకుంటే, అందుకనే నువ్వు ఇవాళ ఇంత అందంగా ఉన్నావు. ఎందుకు చెప్పు?
Thank you.
కాదు మీరు కొంచెం రిలాక్స్ అవ్వచ్చుగా.
ఎందుకు ఎందుకండి ఎందుకు?
ఎందుకు తెలుసా? Because you are good looking.
ఒరే అమ్మ, గుడ్డు దగ్గర నుంచి గుడ్ లుకింగ్ వచ్చారే బాబోయ్. ఎలా ఎలా శేఖర్ బాషా గారు ఇలాగా ఫ్రమ్ బిగినింగ్ ఇంతేనా? Nice, thank you. గుడ్డు నుంచి గుడ్ లుకింగ్ వరకు తెచ్చారు.
ఈయనకి కాదు,
మిక్సింగ్
ఆయనకి నాకు ఒక సిమిలారిటీ ఉంది.
మిక్సింగ్.
ఆయన ఎంత గుడ్ లుకింగ్ అయినా కూడా నేనే హ్యాండ్సమ్, ఎందుకంటే ఆయన హ్యాండ్స్ చాలా హెవీ.
నేను డ్రాప్ చేస్తలే. కొంచెం రిలాక్స్ కదా, తినండి మీరు కూడా వెళ్ళి స్నాక్స్.